Hi hello welcome to my channel. ఇవాళ మన ఛానల్లో Andhra style lo chicken fry ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను రండి. ముందుగా ఒక కిలో చికెన్ తీసుకుని దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుని కడుక్కుని, నీ స్మెల్ అన్నది ఉండదు. సో కడుక్కున్న తర్వాత కుక్కర్లో పెట్టుకుని టూ టు త్రీ విజిల్స్ వేయించుకోవాలి. అల్లం పేస్ట్, ఉప్పు కూడా వేసుకుని టూ టు త్రీ విజిల్స్ వేయించుకోండి. ఈ లోపల అది విజిల్స్ వచ్చే లోపల మనం చికెన్ పౌడర్ కూడా చేసుకుందాము. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలకులు ఈ మూడు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని దాన్ని పౌడర్ చేసుకుని పెట్టుకోండి. ఇది చికెన్ ఫ్రైలోకి ఈ పౌడర్ లాస్ట్లో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది. సో తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పెట్టుకోండి. పచ్చిమిర్చి కూడా పొడుగ్గా చీలికలు చేసుకోండి. ఈ ఆనియన్స్ ఎందుకంటే మనకి గ్రేవీ రావడానికి, సో అందుకని చెప్పేసి ఆనియన్స్ వేస్తున్నా. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ వేసుకున్న స్వీట్ అనిపిస్తుంది, సో చూసి వేసుకోండి. సో చికెన్ కూడా మనం త్రీ విజిల్స్ వేయించుకున్నాము, అయిపోయింది. ఈ లోపల పక్కన ప్యాన్ పెట్టుకుని అది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ దాంట్లో వేసుకోండి. ప్యాన్ ఆయిల్ రెండు హీట్ అయిన తర్వాతనే ఆనియన్స్ వేసుకోండి. అలా వేసుకున్న రోజు, కూర చేసుకున్న రోజు టేస్ట్ బాగుంటుంది. సో అది నేను అబ్జర్వ్ చేసింది అయితే. సో ఆనియన్స్ కొంచెం సారీ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుని five to ten minutes fry చేసుకోండి. అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. సో ఆల్రెడీ మనం దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి దీంట్లో కొద్దిగా లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆ పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేయండి. తర్వాత మనం ఆల్రెడీ ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్ ఉన్నది కదండి, త్రీ విజిల్స్ వేయించుకుని పెట్టుకున్నాం. సో ఆ చికెన్ కూడా దీంట్లో వేసేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మనం దీంట్లో సాల్ట్ వేసి మరి ఉడికించుకున్నాం కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకోండి. నేనైతే లాస్ట్లో చూసి వేసుకున్నాను. సో అంటే వాటర్ ఉండగానే సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ కరుగుతుంది మీరు కళ్ళుప్పు యూస్ చేస్తే కనుక. సో వాటర్ ఉండగానే వేసుకోండి. సో పచ్చిమిర్చిని ముందు వేయలేదు, ఎందుకంటే ఎక్కువ స్పైసీ ఎక్కువైపోతుంది అని చెప్పేసి సో మధ్యలో వేసాను. సో మిర్చి వేసుకున్న తర్వాత కారం కూడా మీకు సరిపడినంత కారం వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను పచ్చిమిర్చి వేసి కొంచెం ఎక్కువ వేసాను. సో అందుకని చెప్పేసి కారం టూ టు త్రీ స్పూన్స్ వేసాను. సో స్పైసీగానే అనిపించింది. మీరు ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కూడా చూసుకోండి. ఉప్పు చూసుకుని ఉప్పు యాడ్ చేసుకోండి. నాకైతే ఉప్పు కొంచెం సరిపోలేదని చెప్పేసి మళ్ళీ యాడ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం ఏదైతే పొడి చేసి పెట్టుకున్నామో ఆ గరం మసాలా పౌడర్ వేసుకుని ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని ఫ్రై చేసుకోండి. మొత్తం వాటర్ లేకుండా మొత్తం గ్రేవీ అంతా పట్టేసేటట్టుగా చేసుకుని, ఆల్రెడీ మనం ఇంతకు ముందు చూసాం కదా, కొంచెం ఇది అయింది, వాటర్ అంతా కనిపించింది కదా. సో మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఫ్రై చేసుకుని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసుకుని తింటే బా సూపర్ ఉంటుంది. దీంట్లో మజ్జిగ చారు కానీ అండ్ టమాటో రసం కానీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. Thanks for watching. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నారు. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.